ఎవరు? యేసు రాజు. ఆయనని రాజు అని చెప్తాం. హల్లెలూయా. ఆయన మనకి రాజు, సర్వసృష్టికి ఆయన రాజు. నిజముగా యేసుని రాజుగా కలిగి ఉన్నవాళ్ళు వాళ్ళు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. బైబిల్లో ఒక మాట ఉంది, బైబిల్ ఒక వాక్యం ఉంది. ధనమును ప్రేమించే వాళ్ళు ధనానికి దాసులుగా ఉంటారు, లోకాన్ని ప్రేమించే వాళ్ళు లోకానికి దాసులుగా ఉంటారు. అంటే అర్థం ఏంటిది? Those who love money, the money is their king. డబ్బుని ప్రేమించే వాళ్ళకి డబ్బే రాజుగా ఉంటుంది, డబ్బు వాళ్ళని పరిపాలన చేస్తుంది. అవునా? ఎవరైతే లోకాన్ని ప్రేమిస్తారో, లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తారో లోకమే వాళ్ళకి రాజుగా ఉంటుంది. కానీ యేసు మనకి రాజుగా ఉన్నట్లయితే, ఆయన మనకు రాజుగా ఉన్నట్లయితే మనం ఆయనకి లోబడి జీవించగలుగుతాం. హల్లెలూయా. ధనమును నమ్ముకున్న వాళ్ళు ఓడిపోతారు, లోకమును నమ్ముకున్న వాళ్ళు ఓడిపోతారు. కానీ యేసు రాజుని నమ్మిన వాళ్ళు ఓడిపోతారా? ఓడిపోరు. అందుకే మనం ఆరాధనలో చూసాము, ఆయనని మనము రాజుగా కలిగి ఉండాలి. హల్లెలూయా. యేసును మనము రాజుగా కలిగి ఉండాలి, ఆయనే మనకు రాజు. హల్లెలూయా. యేసు ప్రభువు ఎన్నోసార్లు యెరూషలేముకి వచ్చాడు. ఆయన He came to Jerusalem many times. కానీ ఈ యొక్క రోజు ఆయన యెరూషలేముకి వచ్చేటప్పుడు ఆయన బహిరంగంగా వచ్చాడు. Everyone saw him this time. ఇంతకుముందు కూడా యేసుప్రభు వచ్చాడు వచ్చాడు కానీ ఈసారి ఆయన యెరూషలేములోకి వచ్చేటప్పుడు బహిరంగంగా వచ్చాడు, అందరికీ కనిపిస్తూ వచ్చాడు. Everyone saw him, అందరు చూస్తూ వచ్చాడు. అదే టైంలో ఏం జరిగిందనంటే, ఆయన యెరూషలేములో అడుగు పెట్టేటప్పుడు ఒక రాజుగా అడుగు పెట్టాడు. ఒక రాజుగా, He entered into Jerusalem as a king. ఒక రాజుగా అడుగు పెట్టాడు. మనం ఎందుకు ఆయన యూదా గోత్రపు సింహము, యూదా గోత్రంలో రాజు అని ఎందుకు చెప్తాం ఆయనని అంటే, మనం బైబిల్లో చూస్తుంటే ఆది కాండము నుండి కూడా, from the time of Genesis, ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం నుండి కూడా, ఫార్టీ నైన్త్ చాప్టర్ నలభై తొమ్మిదవ అధ్యాయం నుండి కూడా యూదా యూదాలో రాజదండం ఉండును అనే వాక్యం ఉంటుంది. అంటే యూదా యూదా గోత్రంలో నుంచి పరిపాలన చేసే రాజు వస్తాడు. A king will come from the tribe of Judah. యూదాలో నుండి ఒక రాజు వస్తాడు. అప్పుడు మనం చూస్తూ ఉంటే దావీదు వంశంలో ఆయన పుట్టడము, దావీదు వంశంలో రాజుల వంశంలో పుట్టడము మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా.
ఆయన రాజే, కానీ లోకం అనుకున్నట్టుగా ఆయన రాజుగా లే రాలేదు. రాజ కుటుంబంలో పుట్టలేదు. He was never born in a king's family. రాజు కుటుంబంలో పుట్టలేదు, ధనవంతుల కుటుంబంలో పుట్టలేదు. ఆయన ఆయన ఒక పేద కుటుంబంలోనే పుట్టాడు. హల్లెలూయా. అయితే ఆయన రాజుగానే ఉన్నాడు. కిరీటము లేనంత మాత్రాన ఆయన రాజుగా లేడు అని చెప్పలేం. హల్లెలూయా. యేసు ప్రభు భూమిలో ఉన్నప్పుడు కిరీటం పెట్టుకొని ఉన్నాడా? Jesus was wearing any crown? No. ఆయన ఏ కిరీటం పెట్టుకోలేదు. కానీ కిరీటం లేకపోయినా ఆయన రాజు. హల్లెలూయా. లోకంలో ఉన్న రాజులందరికీ కూడా ఆ కిరీటాన్ని బట్టే మనం రాజుని గుర్తిస్తాం. కానీ యేసయ్యని కిరీటాన్ని బట్టి గుర్తించాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. ఎవరు కూడా ఆయన గుర్తించాల్సిన అవసరం, ఎందుకంటే ఆయన రాజుగానే ఉన్నాడు. ఆయన ఒక రాజ్యాన్ని తీసుకొచ్చాడు. He he developed a kingdom. ఒక రాజ్యాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఆ రాజ్యమే ఇప్పుడు మనమున్న ఈ యొక్క రాజ్యము, యేసు రాజ్యం. హల్లెలూయా. ఆయన ఒక రాజ్యంను స్థాపించాడు. ఆ రాజ్యములో ఏముంటుందంట? ప్రేమ ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఆదాము హవ్వలు కోల్పోయినవి, ఆదాము హవ్వలు పోగొట్టుకున్న దీవెనలన్నీ కూడా మనకి ఇవ్వడానికి ఆయన వచ్చాడు. అదే యేసు ప్రభు తీసుకొచ్చిన రాజ్యం. హల్లెలూయా. అయితే ఒకరోజు ఆయన అందరి కళ్ళ ముందు నిజముగా ఆయన కిరీటం వేసుకొని రాజుగా కనబడతాడు వెయ్యేండ్ల పరిపాలనలో. అది మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. హల్లెలూయా.